ఒరే కేశవా, వయోవృద్ధుడను,
గురువు గారండి కాదని ఇప్పుడు ఎవరేమన్నారు?
ముదుసలివాడను, ముందు వస్తూ వస్తూ ఉన్నానా?
వస్తూ వస్తూ ఉండగా
పడుచువాడు నువ్వు వెనకాల ఏం చేస్తున్నావు నాయన?
గురువు గారు ముందు మీరు వస్తూ ఉన్నారా? నీ వెనుక నేను వస్తూ ఉన్నా. మీరు ముందు నేను వెనుక, మీరు ముందు నేను వెనుక, ముందు వెనుక, అలా ముందు వెనుక వస్తూ ఉన్నావా? ఈ వీధి బల్బు అలా తిరిగారా? మన ఆ బల్బు అలా తిరిగారా? అక్కడ ఎందుకు ఎత్తుగా ఉన్నది?
అదే విశ్వేశ్వర స్వామి వారి దేవాలయ గాలి గోపురం నాయన.
దానిపైన దానిపైన
దాని పైన కలశములుండు నాయన.
ఆ కలిసిమ కింద ఒక గూడు, ఆ గూటి లోపల రెండు పావురములు అవి ఏమి చేస్తున్నాయి అనగా ఒకదాని మీద ఒకటి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఉన్నాయి. అలా ఎందుకు ఎక్కువ దిగుతున్నాయని సందేహం తీరక అలాగే చూస్తూ చూస్తూ వచ్చేసా.
ఇంతకీ సందేహం తీరిందా నాయన?
సందేహము తెరగే కదా నిన్ను అడుగుతున్నది.
అవి నాయన
అందులో ఏది కింద ఉంది ఏది పైన ఉందని నా సందేహం.
పక్షి జాతి ఎత్తైన ప్రదేశంలో నుండి గూళ్ళు కట్టుకుని గ్రుడ్లు పెట్టి వాటి సంతానాన్ని అవి అభివృద్ధి చేసుకుంటాయి నాయన.
ఉండి కట్టుకొని పెట్టి అందులో ఏది కింద ఉంది ఏది పైన ఉందని నా సందేహం ఉంది.
ఆడు పావురము గుడ్డు పెట్టున్నాయన.
ఆడు పావురము కింద ఉంటుంది,
గుడ్డు పెట్టును.
పోతనగా పైన ఉంటుంది.
అవును నాయన.
అయితే ఆడనగా పెంటి పావురము కింద ఉంది, పోతనగా మగ పావురము పైన ఉంది కదా.
అవును అవును.
మీరు మన ఇంట్లో మీరు ఎప్పుడు ఆ విధంగా లేరు కదా.
ఒరి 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 వేధవని వేధవని.
అదే గురువుగారు,
అవి పక్షులు నాయన.
పక్షులు కాదు గురుగారు, పెంటనగా ఆడది కింద ఉంటుంది, పోతనగా మగది పైన ఉంటుంది.
అవును. మనం
అమ్మగారు ఆడదు కదా, మీరు మగవాడు కదా. అమ్మగారేమో ఉయ్యాల బల్ల మీద ఉంటుంది, మీరేమో సాపల సతికిని పడిచి కింద ఉంటున్నారు కదా నా సందేహం.
నీ సందేహం అదే నాయన. మీ అమ్మగారు నాకు మూడవ పెండ్లి పెండ్లాము. ఆమె వయసులో ఉన్నది, నేను వృద్ధుడనే.
అందులో ఏది గుడ్డు పెడుతుంది?
ఆడు పావురము గుడ్డు పెట్టు.
ఆడు పావురము గుడ్డు పెట్టున్నా. అయితే ఎప్పుడైనా ఏ రోజైనా ఏ పూటైనా మన అమ్మగారు గుడ్డు పెట్టలేదే.
ఒరి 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 వేధవని వేధవని. అమ్మగారు గుడ్డు పెట్టడం అంటే కైలాసానికి పోవటమేనా?
ఆహా, అక్కడ పోయి పెట్టింది అమ్మగారు.
అక్కడ పోయి పెడితే మనకు రోజు పెడతారే ముష్టాన్న భోజనం, అది కూడా పెట్టేవాడు దొరకరు నాయన. అది సరే కానీ ఒరే కేశవ, నిన్న చెప్పిన శ్లోకం వచ్చిందా?
అది మొన్ననే వచ్చినది,
ఏది నిన్న చెప్పిన శ్లోకం?
మొన్న వచ్చింది, అమ్మగారు నేర్పించింది.
మొన్న చెప్పిన శ్లోకం నాయన
మొన్న ఈ రోజు వచ్చింది.
వచ్చిందా? ఏది ఒకసారి వల్లించు నాయన.
గురువు గారు ప్రతాపకులు కాశీపురముడిగా పండితుడు కదా, ముందు మీరు ఒల్లి వేయము.
సరే నాయన. ఉత్పత్తి వారాశం.
శిష్యుడికి ఈ విధంగా పాఠాలు చెబితే వంటికి పట్టవు, విడగొట్టి సగం సగం చేసి చెప్పు.
నిన్ను చేస్తే పారసము సరే సగం చేసే చెప్తాను నాయన, శ్రద్ధగా విని జాగ్రత్తగా వల్లించము. ఖట్పతీకృత
గో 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 భలే వలుగుతుంది రోజు. గో చెప్పు,
గోష్పతీకృత అనమంటే గోచపతి
గో చెప్పదీమన కదా.
లాగలేదా? ఈ శ్లోకం రాదు కానీ ఇంకొక శ్లోకం చెప్తాను, అదన్నా శ్రద్ధగా వల్లించినాను. మూసుకో
మూసుకో అత్తమ్మ.
మరుషియు. గోష్పతీకృత అనమంటే గోషపదీమన్నాడు, మూసుకో అత్తమా అనమంటే మూసుకో అత్తమా అంటున్నాడు. మరి నీకు ఈ శ్లోకాలు రావు, పాఠాలు రావు, నీకేం వద్దు కానీ నాయన అంగడి వీధికి వెళ్ళి కూరగాయలు పట్టుకురా.
రావు రావు.
ఒరే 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 కేశవ, అంగడి వీధికి వెళ్ళి కూరగాయలు పట్టుకురామంటే అంతను వెళ్తావేంట్రా?
ఏది గురువు గారు, నువ్వే కదా అంగడికి పోయి కూరగాయలు పట్టుకురమ్మంది.
పట్టుకు రావటానికి ధనం కావాలి నాయన.
ధనము కావాలా? మీరు ఈ కాశీపురమునగా మహా పండితుడు కదా, కాలకౌశిక శాస్త్రి గారు కదా, మీ పేరు చెబితే ఇస్తారని వెళ్తాను.
లేదు నాయన, ఎవరి పేరు చెప్పినా కాసులు కాసులే, కూరగాయలు కూరగాయలే.
కాసులు కాసులే వెళ్తా.
కానీ నాయన ఈరోజు మీ అమ్మగారు వేడిగా ఉన్నారా చల్లగా ఉన్నారా?
పొట్టు కూడా తీస్తా కానీ తెలియదు.
ఒరే వ్యర్థవా, వేడిగా ఉన్నారా చల్లగా ఉన్నారా పట్టుకొని చూడమని కాదురా, కోపంగా ఉన్నారా సంతోషంగా ఉన్నారా అని అర్థం నాయన.
నీ రాకగా ఎదురు చూస్తూ సంతోషముగా ఉన్నది అమ్మగారు పుట్టినరోజు సందర్భము కదా.
అవును నాయన, మీ అమ్మగారు పుట్టిన దినము సందర్భంగా పిండి వంటలు ఏమేమి చేసినదో ఒక్కసారి వల్లించు నాయన.
బాగా చెప్తాను గురుగారు. మన అమ్మగారు పుట్టినదినం సందర్భముగా ఏమేమి పిండి వంటలు చేస్తే బాగుంటాయో ఒక్కసారి
చెప్పు నాయన, వల్లించు నాయన.
భోజనముల చేసిరి పరిపూర్ణములుగా, భోజనముల చేసిరి పరిపూర్ణములుగా, భోజనముల చేసిరి. ఆ రామసాగరలు విందు జనంబులు 24 74 కుసుమలు విరుములు ధర్మజమ్మములు తట్టస సమ్ములు ధర్మ పట్టుల గట్టుల సట్ట శోభ శోభములతో భోజనముల చేసిరి పరిపూర్ణములుగా, భోజనముల చేసిరి ఆ కారి బూరెలను, అప్పడములను, లట్టుపకాయలు, పకోడీలు, రాజనమ్ములు, మైసూరు పాకలు, ధర్మజమ్ములు, వామపోసు ధర్మజమ్ములు, దట్టసులం, అట్టుల వట్లు, ఇడ్లీ, ఉపమాపులు, బంగారములు, తీయటి అల అత్తల మురుగులు నవ్వుల చేసి పరిపూర్ణములు నవ్వుల చేసి సిక్కుడు బెండ, దొండకాయలను, బెండకాయలను, ఆలుగడ్డలను, సేవగడ్డ, అట్టగల్ల నెల్లేడు గడ్డలను, అరవగడ్డలను, జన్నుల గడ్డలు, జలవగ మునక్కాయలను, పొట్లకాయలను, పేరుగల్ల నెల్లేడు గడ్డ నవ్వుల చేసి పరిపూర్ణములు.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు మా హృదయపూర్వక కళాభివందనములు.